దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దాన శుభ కార్యక్రమం మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యెషయా గ్రంథం 42వ అధ్యాయము 7వ వచనము. యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్య జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, కొద్దికాల సమయంలో పరిశుద్ధాత్మ మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ చక్కని మాటలు బోధిస్తూ ముందు నడిపించుండగా ఈ మాటలు మనం ధ్యానం చేసి ముందుకు సాగుదాము. ఈరోజు మనము దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నామని మనకందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. అయితే మనముకే మనము వెళ్ళినది కాదు, మనకే మనము నిలబడింది కాదు. మనల్ని ఒకరు పిలుచుకున్నారు, మనల్ని ఒకరు నియమించుకున్నారు. వారెవరంటే ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త. ఆయన పిలుపు లేకుండా ఏ మానవుడు కూడా రక్షింపబడ్డము అసాధ్యము. ఈ భూలోకంలో అనేకులు అనుకుంటారు క్రైస్తవులందరూ కూడా మత మార్పిడి చేస్తారని చెప్పేసి అనుకుంటారు. కానీ మనిషి మారిస్తే కొద్ది క్షణంలోనే మళ్ళా వారి పూర్వ స్థితికి వారు వెళ్ళిపోతారు. కానీ దేవుడు మారిస్తే వారి జీవితకాలం మొత్తం కూడా మరల వెనుకకు తిరగరు. దేవుడు పిలిస్తే ఆ రీతిగా ఉంటుంది. మనుషులు పిలిస్తే వాళ్ళ అవసరం అయిపోయిన తర్వాత మరలా వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఈ మాట అందరూ కూడా గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నీతి విషయంలో మనల్ని పిలిచింది ఎవరంటే దేవుడు. ఆయన మనల్ని పట్టుకొని ఉన్నాడు, మనల్ని కాపాడి ఉన్నాడు. భయంకరమైన పాపరూత జీవితంలో ఉన్నటువంటి నన్ను దేవుడు పిలిచాడు. తన నీతి నా పైన అనుగ్రహింపజేశాడు, రక్షణను అందించి నా చెయ్యి పట్టుకొని నన్ను కాపాడుతూ ఉన్నాడు. అనేకమైన జనములకు ఒక వెలుగుగా నన్ను నియమించి ఉన్నాడు. ఎందుకు ఈ మాట నేను స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాను అంటే, దేవుని నమ్మిన ప్రజలు అందరూ కూడా వారు మేలు పొందుచు ఆ పొందుకున్న మేలులు ఇంకా అనేకులకు కూడా పంచాలి అని ఆశ కలిగి ఉంటారు, ఆలోచన కలిగి ఉంటారు. ఎందుకంటే ప్రభువు నేర్పింది అదే, నేను మీ కొరకు నేను ప్రాణం పెట్టి ఉన్నాను, మీరు మీ సహోదరుల కొరకు ప్రాణం పెట్టేవారిగా ఉండాలి అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు తన ఇరుగు పొరుగు వారి కోసం ప్రాణం పెడతారు అంటే నిజమైనటువంటి దేవుని ప్రేమ కలిగినటువంటి వారు. ఎందుకు దేవుని ప్రేమ కలిగిన వారు మాత్రం పెడతారు అంటే, యేసు